హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే షాపు వీడియో అనమాట. ఈరోజు షాప్లో కొంచెం వీడియో తీశాను. ఎక్కువ అందరూ ఒకసారి వచ్చినప్పుడు అయితే అస్సలు తీయడం కుదరలేదండి. ఇంకా నేను ఈ టైంలో తీస్తున్నాను అనమాట. ఇప్పటికి 4 వాయిలు ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా 4 వాయిలు పెట్టి పక్కన పెట్టుకొని ఎవరైనా వస్తూ ఉంటే మధ్య మధ్యలో పెడుతూ ఉంటానన్నమాట. ఈరోజైతే వడ వేయలేదు, బోండా వేయలేదు, ఓన్లీ ఇడ్లీ దోశ. ఇడ్లీ దోశలే కొంచెం పిండి అయితే ఎక్కువ తయారు చేశానండి. ఎందుకంటే ఎండాకాలం కదా, ఆయిల్ ఫుడ్ కొంచెం తక్కువే తింటారు కాబట్టి ఇడ్లీ దోశ పెడదాం ఈ 4 రోజులు, కొంచెం తర్వాత ఎండలు తగ్గిన తర్వాత అన్నీ రెడీ చేద్దాంలే అన్నట్టుగా ఇలాగ పెట్టేశాము ఈరోజు. అందరూ ఎన్ని కిలోలు వేస్తారండి అని అడుగుతున్నారు. ఎన్ని కిలోలని చెప్పలేం కదండి టిఫిన్ సెంటర్లో. అలాగా ఇంకా నేను కూడా అన్ని కిలోలు ఇన్ని కిలోలు అని చెప్పామంటే కుమారి ఆంటీ లాగా అయిపోతుంది పరిస్థితి. ఇంకా మామూలుగా అయితే ఎవరికి కిలోలు అయితే ఎప్పుడు చెప్పలేదు. మామూలుగా టిఫిన్ సెంటరు ఎలా చేసుకోవాలి ఏంటి అవన్నీ అయితే మాత్రం మేమైతే చెప్తానే ఉంటాము. మొన్న ఇద్దరు వచ్చారనమాట భార్యాభర్తలు, వాళ్ళు టిఫిన్ సెంటర్ పెట్టుకుంటున్నారంట, చూసుకొని వెళ్ళారు. మమ్మల్ని రమ్మన్నారు కానీ మాకైతే టైం కుదరదు కదండి వెళ్ళడానికి, అందుకే వెళ్ళలేదన్నమాట. వాళ్ళకి అన్నీ ఎలా కావాలో ఏంటో అన్నీ చెప్పాము. అలాగే ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, ఎలాగా ఏంటి అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు, ఎలా చేసుకోవాలి ఏంటని కూడా చెప్తున్నాం అనమాట. ఇలా అయితే చెప్పొచ్చు కానీ ఇంకా మనం వెళ్ళాలి అలా అంటే టైము కుదరదండి, అసలు ఎలా కుదురుతుందండి. మా టిఫిన్ సెంటర్ పెట్టామంటేనే చాలా పని ఉంటుంది. అలాగా ఇంకా చేస్తున్నాం అన్నమాట. ఒక్కొక్కళ్ళు వస్తుంటే ఇచ్చేస్తున్నాము. ఇంకా ఏంటంటే ఒకళ్ళకి అరిటాకుల గురించి చెప్పానండి. చెప్తే వాళ్ళు కూరగాయలు అమ్ముతారనమాట. ఎక్కడైనా దొరికితే మాత్రం తీసుకొస్తాం ఆంటీ అరిటాకులు అని అన్నారు. ఆ అరిటాకులు అయితే మనం ఎంత వేడి చేసినా కానీ, వేడి ఇడ్లీ పెట్టినా దోశ పెట్టినా అసలు చక్కగా ఉంటాయి అన్నమాట. మనం పార్సిల్ చేసినా కూడా చల్లగా అవ్వవు. ఇలా కవర్లో అయితే మనం వేడి వేడిది అసలు పెట్టలేమండి, చూసి పెట్టాలి. దోశ చల్లగా అయిందా లేదా అనేది చూసుకొని పెట్టాలన్నమాట. ఇలా ఉంటుంది ఈ కవర్లతోటి తిప్పలు. అయినా కానీ ఇంకా తప్పదు కదండి, మరి దొరకట్లేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం. ఇంకా అలాగే చేస్తున్నాము తప్పదన్నట్టుగా.
ఎండాకాలంలో ఈ షాప్లో ఉండాలన్నా కూడా చాలా అసలు వేడిగా ఉంటుందండి. ఎందుకంటే లోపల అన్ని స్టవ్లు ఉంటాయి కదా. స్టవ్లు అనేవి బయటకి పెట్టుకుంటే కాస్త గాలి అది వస్తుంది కాబట్టి బాగానే ఉంటుంది. స్టవ్ లోపల ఉండేసరికి ఆవిరి అంతా ఎటు వెళ్ళకుండా అలా ఉంటుంది. చాలా రోజులు పెట్టామండి అడ్జస్ట్ ఫ్యాన్ అని పెట్టాము. ఏమీ లాగినట్టు అలాగ ఏమి అనిపించలేదన్నమాట. వేడైతే తీయట్లేదు అసలు. అది నల్లగా అయిపోతుంది స్టవ్ల వల్ల అని చెప్పి ఆ ఫ్యాన్ కూడా తీసేసి పక్కన పడేసాను. ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలండి టిఫిన్ సెంటర్లో ఏమైనా ఉన్నాయంటే. ఏంటంటే ఈ వేడికి పెనాలు బాగా వేడి హీట్లో ఉంటాయి కదా, ఆవిరి వచ్చేస్తూ ఉంటుంది, అన్నీ పాడైపోతూ ఉంటాయి అన్నమాట. సామాన్లు ఏం పెట్టినా కూడా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి అన్నీ. ఈరోజైతే మొత్తం ఎంత ఒకళ్ళు 30 దోశలకు వచ్చారు. ఆ 30 దోశలు వేయడము, మధ్యలో వేరే వాళ్ళకి ఇవ్వడము చాలా కష్టం అనిపించింది. కవర్లు ఏమో పెద్ద కవర్లు తీసుకురాలేదు మేము, అన్నీ ఒకే కవర్లో పెట్టలేక చాలా తిప్పలు పడ్డామన్నమాట. చిన్న చిన్న కవర్లోనే 3 కవర్లలో పెట్టేసి ఇచ్చాము. కవర్లు వాడకూడదు అని అనుకుంటాము కానీ కవర్లు వచ్చేటప్పుడు కవర్ కూడా ఎవరు తీసుకురారండి అసలు. అలా అంటే వాళ్ళు ఏదో బయట పని నుంచి రావడము, ఏదో పని ఉండి రావడము అలా అలా వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఏం తీసుకురారు. నేనే చూసి అన్నీ ఎలాగోలాగ ఎందులో ఉన్నా పెట్టి ఇవ్వడమే తప్ప, ఇప్పుడు మామూలుగా 5 దోశలు 6 దోశలు అయితే మాత్రం ఈ చిన్న కవర్లో సరిపోతాయి. ఇంకా 30 దోశలు, ఒక్కొక్కసారి 50 దోశలు 80 దోశలు అలా వస్తాయి కదా, అప్పుడైతే మాత్రం పెద్ద కవర్లు తేవాల్సిందే. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగ ప్రసాదాలు చేస్తున్నానండి. చల్లటి వాటర్లో ఇలాగ బెల్లం యాడ్ చేసేసాను. బెల్లం యాడ్ చేసేసి అలాగే 4 యాలక్కాయలు, మిరియాలు కూడా వేసి ఇలాగ దంచుతున్నాను అనమాట. ఆ పానకంలో యాడ్ చేసేసాను ఇవి కూడా. కొందరైతే సొంటి కూడా వేస్తుంటారు. మా ఇంట్లో సొంటి అయితే వేయనండి, ఎప్పుడు వేయలేదు, ఇలాగే చేస్తుంటాను అనమాట. సొంటి అయితే యాడ్ చేయట్లేదు. అలాగే తులసి ఆకులు కూడా కొన్ని తీసుకొచ్చాను, తులసి ఆకులు కూడా యాడ్ చేస్తున్నాను.
పానకం అయితే చాలా బాగుందన్నమాట, చల్లగా. ఎండాకాలం కదండి, చల్లగా ఉంటే బాగుంటుంది. ప్రసాదం గురించి చేస్తున్నాను. అలాగే కొంచెం పెసరపప్పు, అలాగే కొబ్బరి ముక్క, బెల్లము కూడా పెట్టేశాను ప్రసాదంగా. అంతే తప్ప వేరే వంటలు అయితే ఏమీ చేయలేదండి. విపరీతమైన వంటలు <laughs> అలా ఏం చేయలేదు. మామూలుగా అయితే ఏ ఒకటి చేస్తూ ఉంటాను ఇంట్లో. ఈరోజు మాత్రం షాప్కి వెళ్ళి రావడం వల్ల ఇలాగా సింపుల్గా ప్రసాదం చేసి పెట్టేశాము. ఆ తర్వాత ఈవినింగు ఇలాగా పెసర దోశ చేస్తున్నానండి. అందులోనే ఒక స్పూను బియ్యపిండి కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఉప్పు మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు అయితే చేసేసుకోవచ్చండి ఈ దోశలు. ఎక్కువసేపు నానాల్సిన పని కూడా ఉండదు. ఎండాకాలం కదండి, ఇలా నానబోసామంటే ఒక అరగంటలో పెసరపప్పు అనేది నానిపోతుంది. ఇది పొట్టు పెసరపప్పు కాదు కాబట్టి ఇంకా తొందరగా నానిపోతుందండి. ఇవి పెనాలు పంపించమని అడుగుతున్నారు కానీ మాకు ఇక్కడ దొరకట్లేదండి, అసలు ఎక్కడా దొరకట్లా. బేగం బజార్ కూడా నేను చూసి వచ్చా ఇంతకుముందు, సేమ్ ఇలాంటి పెనాలు అయితే అక్కడ ఎక్కడా కనిపించలేదు నాకు. ఐరన్ పెనం అయితే కనిపించలేదు. అక్కడ కూడా కాస్ట్ ఐరన్ అని అమ్ముతున్నారు. ఐరన్ పెనాలు ఏమైనా ఉంటాయేమో అని చెప్పి చూద్దామని వెళ్ళాను అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా, కొన్నన్నా తీసుకొద్దామని వెళ్తే అక్కడైతే ఏమీ లేవండి. ఇలాగా పెసర దోశ మీద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం కూడా వేసుకోవచ్చండి. ఈరోజు మా ఇంట్లో అల్లం లేదు కాబట్టి నేను అల్లం యాడ్ చేయలేదు. దోశ అలాగే ఒక ప్లేట్ అయితే ఇడ్లీ ఒక ప్లేటే చేశాను అనమాట. అంటే రెండు రెండు ఇడ్లీ ఒక పెసర దోశ తింటారు, పెసరట్టు అలాగ తినేస్తే సరిపోతుందని పెట్టాను అనమాట. ఈరోజైతే మా షాప్లో ఎవరు పిల్లలు కూడా టిఫిన్ చేయలేదన్నమాట. మిగలలేదు టిఫిను, ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది. ఇంకా టిఫిన్ లేదు కదా అని పిల్లలు ఇంటికి వచ్చేసారు. ఇంకా ఇంట్లో వచ్చి యాపిల్ ఏదో ఉంటే తినేశారంట. ఆ తర్వాత వంట చేశాను కదా, సరిపోయింది. టిఫిన్స్ చేయడానికైతే అస్సలు కుదరలేదన్నమాట. వాళ్ళు కూడా అక్కడికి వచ్చినందుకు వాళ్ళకి పనే ఉంది అక్కడ. ఎందుకంటే కొన్ని ఎక్కువ దోశలు ఆర్డర్ వచ్చినాయి అంటే మేము ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఇస్తూ మళ్ళీ వాళ్ళకి ఆర్డర్ వాళ్ళకి కట్టడం కష్టం అవుతుంది. అందుకనే ప్రశాంత్ని ఉండమని చెప్పాను. ప్రశాంత్ మొత్తం ఆర్డర్ అన్నీ ప్రశాంత్ పార్సిల్ చేశాడనమాట. మేమైతే వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉన్నాము. ఆర్డర్స్ అన్నీ వాడు పార్సిల్ చేసేసి కవర్లో పెట్టి ఫోన్లు చేసిన వాళ్ళకి పక్కకు పెట్టేస్తూ ఉన్నాడు.
అలా అయిపోయిందనమాట ఈరోజు షాప్లో. ఇంకా మొత్తం షాప్లో వీడియో ఏం పెడతాంలే అని ఏంటంటే చాలా సేపు ఉంటుంది కదండి. ఇప్పుడు పొద్దున్న 5 గంటల నుంచి స్టార్ట్ అవుతే 10:30 వరకు ఉంటుంది. అలాగా మధ్యలో కొంచెం బిట్ తీసి యాడ్ చేశాను అనమాట. ఎక్కువ వీడియో అయితే ఏమీ తీయలేదు, బాగుండదు కదా, బోర్ కొడుతుంది మీకు కూడా అంత పెద్ద వీడియో పెడితే. ఇలాగా ఇడ్లీ కారం అండి ఇది. ఇడ్లీ కారం కూడా ఇడ్లీకి యాడ్ చేసేసి ఇలాగా నెయ్యి కూడా వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. 2 ఇడ్లీ ఒక పెసరట్టు ఇచ్చేసాను అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఈవినింగ్ అప్పుడు రైస్ తినేస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి అయితే టిఫిన్ చేస్తూ ఉంటారు పిల్లలు, చెప్పలేము. టిఫిన్ కావాలన్నప్పుడు ఇలాగా అప్పటికప్పుడు ఏదైనా రెడీ చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే ఏదో ఒకటి ఇడ్లీ పిండి అలా ఇంట్లో ఉంటూనే ఉంటాయండి. పిండి అయితే రెడీగా పెడతాను. రైస్ తినను అన్నప్పుడు ఏదైనా టిఫిన్ ఇలాగా చేసి ఇచ్చేస్తూ ఉంటానండి.
Where you